జర్నలిస్టులే దిక్సూచి బిజెపి విశాఖ జిల్లా అధ్యక్షులు ఎం.ఎన్. పరుశురామరాజు. విశాఖపట్నం. డాబా గార్డెన్స్ విజేఎఫ్ ప్రెస్ క్లబ్ జర్నలిస్టులే పాలకులను సరైన మార్గంలో నడిపించే దిక్సూచులని బిజెపి విశాఖ జిల్లా అధ్యక్షులు ఎం.ఎన్. పరశురామరాజు అన్నారు. జర్నలిస్ట్స్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ విశాఖ జిల్లా శాఖ ఆధ్వర్యంలో యూనియన్ సభ్యులకు గుర్తింపు కార్డుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యఅతిథిగా పాల్గొన్నారు. విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో జరిగిన కార్యక్రమంలో జాప్ సభ్యులకు గుర్తింపు కార్డులను ఆయన అందజేశారు. ఈ సందర్భంగా పరశురామరాజు మాట్లాడుతూ జర్నలిస్టులు నిర్వహించే బాధ్యతపైనే ప్రజాస్వామ్యం మనగడ ఆధారపడి ఉంటుందన్నారు. ప్రజలకు, పాలకులకు వారిదిగా ఉంటూ పాత్రికేయులు అందించే సేవలు అమోఘమన్నారు. ప్రజా సమస్యలను, పాలకుల తప్పిదాలను ఎత్తిచూపుతూ జర్నలిస్టులు సమాజానికి చేసే సేవలను కొనియాడారు. జర్నలిస్టులు అందించే సేవలు ఫలితంగానే సమాజం అభివృద్ధి జరుగుతుందన్నారు. జాప్ విశాఖ అధ్యక్షులు కె.ఎం. కీర్తన్ మాట్లాడుతూ తమ యూనియన్ సభ్యుల సంక్షేమానికి రాబోయే రోజుల్లో పలు కార్యక్రమాలు చేపట్టబోతున్నట్లు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం జర్నలిస్టులకు రైలులో ప్రయాణానికి రాయితీతో కూడిన పాసులను పునరుద్ధరించాలని కోరారు. పాత్రికేయులకు రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం ఇళ్ల స్థలాలను మంజూరు చేయాలని కీర్తన్ డిమాండ్ చేశారు. జర్నలిస్టుల సంక్షేమానికి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయాల్సిన అవసరం ఉందని చెప్పారు. పాత్రికేయులు దారిద్ర రేఖకు దిగువన నివసిస్తున్నారని వారి సంక్షేమానికి ప్రభుత్వాలు ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువచ్చేందుకు తమ యూనియన్ ఎల్లప్పుడూ పనిచేస్తూ ఉంటుందని కీర్తన్ తెలిపారు. జాప్ విశాఖ ప్రధాన కార్యదర్శి జెవికె అప్పలరాజు మాట్లాడుతూ తమ యూనియన్ నిరంతరం జర్నలిస్టుల సంక్షేమానికి పనిచేస్తూనే ఉంటుందని తెలిపారు. పలు రాష్ట్రాల్లో సీనియర్ జర్నలిస్టులకు పింఛన్ ఇస్తున్నట్లుగా మన రాష్ట్రంలో కూడా ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో జాప్ విశాఖ కార్యవర్గ ప్రతినిధులు Ganta Chandrasekhar, V Uday Kumar, G Danesh, K Sandeep, K Prithviraj, Y S Sai Kumar, P Arjun, S Ramakrishna, S N Naidu, R Srinivasarao, K Lakshmanarao, G Raju, K Shankar, Suresh, G Satish, G Srinivas, Srinivas Prasad, print electronic media రంగాలకు చెందిన జర్నలిస్టులు, ఫోటో వీడియో జర్నలిస్టులు, యూట్యూబ్ ఛానల్స్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు పాల్గొన్నారు.
మేము పిలవగానే వచ్చిన మన జిల్లా president, B J P president, vice president, మన ప్రెసిడెంట్ గారికి, పరశురామ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ యూనియన్ కోసం చెప్పాలి సార్, బట్ మా యూనియన్కి ఇటు బీజేపీ, I mean ఆర్ఎస్ఎస్కి బాగా కనెక్టింగ్ ఉంటుంది. ఎప్పటి నుంచో ఇది వాళ్ళు స్టార్ట్ చేసింది కూడా ఒక విధంగా.
సార్ క్లాప్స్ కొట్టండి, టీవీ వినపడట్లేదు.
సభాధ్యక్షులు వహించినటువంటి అప్పలరాజు గారు అలా వాళ్ళని గుర్తించి ఈ కార్యక్రమం పెట్టినందుకు, మీరు చెప్పినట్టు ఏ సమస్య ఉన్నా సరే రాజకీయ నాయకులు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి మీకు చేయవలసిన బాధ్యత మా అందరి మీద ఉంటుంది. ఆ విధంగా మీరు ఏదైతే చెప్పారు అక్రిడేషన్ అక్రిడేషన్ గురించి కానీ, అలాగే రైల్వే పాసెస్ గురించి కానీ, అలాగే ఇతర రాష్ట్రాల్లో, ఎందుకంటే మన జాతీయ పార్టీ కాబట్టి ఒకే దేశం ఒకే పాలసీ ఉండాలనే ఉద్దేశంతో అటువంటి ఏమైనా ఉంటే కంపల్సరీ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మనం కూటమి ఉన్నాం కాబట్టి వాళ్ళని కూడా ఒప్పించి వాళ్ళకి మీకు వచ్చే బెనిఫిట్స్ అన్ని కూడా కల్పించడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ కృషి చేస్తానని, అలాగే ఏదైతే ఏడు వందల యాభై రూపాయలు స్కీము పదిహేను లక్షల రూపాయలు యాక్సిడెంట్ బెనిఫిట్ ఉంది, అలాగే లైఫ్ బెనిఫిట్ కూడా ఉంది. దాన్ని కూడా మీరు అందరూ రెగ్యులేషన్ చేయించుకోవాలని, ఇన్సూరెన్స్ చేయించుకోవాలని, దానికి ఏమన్నా స్పాన్సర్స్ ఏమైనా సపోర్ట్ చేస్తే మనం ప్లాన్ చేద్దామని మీ అందరూ చెప్తున్నాను. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉండి నిజం నిర్భయంగా ప్రజల దృష్టి తీసుకెళ్లే ఏకైక వ్యక్తి జర్నలిస్టు. సో అలాగే ఇరవై నాలుగు గంటలు రోడ్డు మీద ఉంటారు, సెక్యూరిటీ, లైఫ్ సెక్యూరిటీ ఉండాలి కాబట్టి కంపల్సరీ దాని దృష్టి ఆలోచించి చేద్దాం. ఈ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసినప్పుడు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎప్పుడూ మీకు భారతీయ జనతా పార్టీ మీ అందరికి అందుబాటులో ఏ సమస్య ఉన్నా మన పార్టీ ఆఫీస్కి మీరు లెటర్ రాస్తే నేను ఇమీడియట్ స్పందించి మీ తరపున నేను పోటీ పోటీ పడతానే, దాన్ని ఏమంటారంటే సహాయ సహకారం అందిస్తూ మీకోసం ఫైట్ చేస్తాను. Thank you very much.
మనకు కష్టం వస్తే మనల్ని ఆదుకోవడానికి నాయకులు ఉంటారు, ప్రతి నాయకుని. అలాగే ఈరోజు పరశురామరాజు గారు ఒక జాతీయ స్థాయిలో ఉన్న, అంటే ఇండియాలో ప్రపంచ స్థాయిలో నెంబర్ వన్ ప్రైమ్ మినిస్టర్ ఎవరైనా ఉన్నారంటే మోడీ గారు. అలాంటి పార్టీలో మన విశాఖపట్నం జిల్లాకి అధ్యక్షుడిగా ఉన్నటువంటి పరశురామరాజు గారు సహాయ సహకారాలు మా జర్నలిస్టులకి అందిస్తారని, మా కష్టం వస్తే ఆయన ఆదుకుంటారని మనం ఆశిస్తున్నాం. చివరిగా మన పరశురామరాజు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఏళ్ళు పై పైబడి యూనియన్ ఉంది. అలాగే మాకు బండారు స- దత్తాత్రేయ గారు ఎక్కువ బాగా కొలీగ్గా ఉంటారు. అలాగే మన దగ్గర కూడా మేము యూనియన్ అలర్ట్ అయిన వెంటనే ఫస్ట్ మన స్టేట్ ప్రెసిడెంట్ మాధవ్ గారిని కలిసాము. అలాగే మళ్ళీ ఎందుకు సైమల్టేనియస్ గా మళ్ళీ ఇప్పుడు కార్డులు ఇవ్వడానికి కూడా అదే బీజేపీ ఆయన రావడం కూడా నిజంగా అది యాదృచ్ఛికం అనుకోవాలి. ఎందుకంటే ఆయన ఫస్ట్ లో మాకు ఒక ఆయన మా పెద్ద ఆయన చెప్పారు, ఉపలక్ష్మి గారు జాతీయ స్థాయిలో ఎన్జిఓ వ్యవస్థాపకులు, ఆయన చెప్పారు ఇది మనం ఖచ్చితంగా ఇలా ఎలాంటి అయిన వెంటనే మాధవ్ గారిని కలవాలంటే ఆ రోజు కలిసాము. ఆటోమేటిక్ ఏ కార్యక్రమం చేసినా ముందు వాళ్ళని ఖచ్చితంగా మనం బీజేపీ దృష్టిలో పెట్టుకోవాలన్నారు. ఆటోమేటిక్ గా నిన్న అనుకోవడం కూడా ఈ రోజు కార్డ్ డిస్ట్రిబ్యూషన్ కూడా మనం బీజేపీ ఆయన పిల్ల అందులో మన వ్యక్తిని మనం గౌరవించుకున్నట్టు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అందులో ఆలోచన చేసి మనం ప్రసన్న గారిని పిలిచాము. I'm so happy. అలాగే జాబ్ యూనియన్, మేము జాబ్ యూనియన్ నుంచి పర్సనల్ కూడా మీకు ఒక ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. మాకు ఇంతవరకు పాసులు ఇస్తున్నారు, దాంట్లో రైలు ఎక్రిడేషన్స్ ఇస్తున్నారు. కాకపోతే ఇక్కడ ఎక్రిడేషన్ జాప్యం కూడా జరుగుతూ ఉంది. మా జర్నలిస్ట్ యూనియన్ తరపు నుంచి ఎవరు కూడా పై స్థాయిలోకి వెళ్ళి, అంటే సెంటర్ అంటే మీకున్న స్థాయి వేరు, బట్ మీలాంటి వాళ్ళు కూడా మా దగ్గర నుంచి ఒక రైల్వే పాసులు ఖచ్చితంగా ఇవ్వాలని ఎప్పటి నుంచో మేము కోరుతున్నాం. అది అది కూడా ఎక్రిడేషన్ ఇచ్చే వాళ్ళకే, బట్ ఎక్రిడేషన్ ఇవ్వడం జాప్యం అవుతుంది. అలాగే రైల్వే పాసులు అసలు టోటల్గా తీసేశారు. సో దాన్ని కూడా మళ్ళీ మీరు పునరుద్ధరిస్తారని మేము అనుకుంటున్నాము. ఆ దాని గురించి ఆ మీ పై స్థాయి వాళ్ళకి మా ఆ మాట చెప్తే సంతోషంగా ఉంటుంది. అలాగే మాకు యాక్సిడెంట్లు బీమా కానీ ఇప్పుడు మా మోడీ గారు పెట్టిన కొన్ని కొన్ని జర్నలిస్టులకి ఇప్పుడు వేరే వేరే యూనియన్లు అయితే, వేరే వేరే స్టేట్లు అయితే జర్నలిస్టులకి పెన్షన్ సీట్ కూడా ఇస్తున్నారు. బట్ మాది ఆంధ్రలో అది లేదు, ఆంధ్ర తెలంగాణ లేదు. బట్ ఆంధ్రలో ఉండేది అందరూ చాలా మంది అనుకుంటారు పెన్షన్స్ ఇస్తే చాలా మందికి ఇవ్వలేమో అని. అదేం కాదు సార్, నిజంగా పెన్షన్స్ కానీ మీరు స్టేట్స్ అంటే జాతీయ స్థాయిలో మీరు ఎక్కడో లేవనెత్త లేవనెత్తి మీరే లేవనెత్తగలరు. మీ బీజేపీ వ్యక్తులు లేవనెత్తగలరు, ఎందుకంటే నాయకులు లేవనెత్తగలరు, అయితే మామూలు కాదు, అది సాధ్యపడదు కూడా. సో అది మీరు ఇంప్లిమెంట్ చేయగలిగితే, ఎలాంటి అంటే ఒక అరగ అక్కడక్కడ మాట్లాడి అందరూ కూడా లేవనెత్తగలిగితే మా జర్నలిస్టులకి ఎక్కడో దగ్గర మాకు ఉపయోగం ఉపయోగపడుతుంది. అదే కదా స్టేట్ వైడ్ కాదు, మొత్తం జాతీయ స్థాయిలో ఉపయోగపడుతుంది మా మీ మాట, మీరు చెప్పే మాట. కనుక మీరే దానికి పునాది వేస్తారని మేము అనుకుంటున్నాము. అలాగే ఇంకో విషయం ఏంటంటే, మీ గురించి తెలుసు, ఒక మంచి వ్యక్తి, మంచి వ్యక్తిత్వం వ్యక్తి. మేము అందరం కనుక్కొని మిమ్మల్ని పిలాలని ఆలోచన చేసుకుని నిన్న అలా మీకు ఆశ్చర్యంగా కలుస్తాం, మీకు ఫోన్ చేసాము. చేస్తే మీరు విజయవాడలో ఉన్నారన్నారు. సరే సార్, అయితే ఇష్యూ చేస్తున్నా కనుక ఈ ఐడి కార్డ్ని మిస్యూజ్ చేయకుండా దీన్ని ఒక స్థాయిలో మనకున్న గౌరవాన్ని కాపాడుకుంటూ ఈ ఐడి కార్డ్ని యూజ్ చేయాలి. అలాగే నెక్స్ట్ త్వర తొందరలోనే ప్రమాద బీమా కూడా మన యూనియన్ తరఫున మనం చేయిస్తామని మనం మీకు ముందు కూడా చెప్తున్నాను. అదే కాకుండా ఇప్పుడు అక్రిడేషన్స్ జాప్యం జరుగుతూ ఉంది. సో ఆ విషయంలో కూడా జాప్యం నుంచి మనందరం కలిసి పోరాడితేనే, అడిగితేనే ఎవరు అడిగితే కానీ అమ్మ కూడా అన్నం పెట్టదు. బట్ అలాంటప్పుడు ఖచ్చితంగా అందరూ యూనిట్ అయ్యి ఖచ్చితంగా అక్రిడేషన్ కోసం ముందుకు వెళ్తే ఆ పని జరుగుతుంది అనుకుంటున్నాం. అందులో ముఖ్యంగా చిన్న ఈరోజు పేపర్ నడపాలంటేనే చాలా కష్టంగా ఉంది. బట్ అలాంటి ఇప్పుడు ఈ జీవో కూడా బాగలేదు కూడా, ఈ జీవోలు కూడా బాగలేదు. ఈ జీవో పెట్టుకుంటే కనీసం ఒక్క అక్రిడేషన్ రెండు ఇంప్లిమెంట్ చేయాల్సిన పరిస్థితి అధికారులకు ఉంటుంది. ఆ స్థాయిలో మనం ఈ ఈ మాటను కూడా తీసుకెళ్లే పరిస్థితి ఉంటుంది. అయితే ఇందులో భాగంగానే మన బీజేపీ నాయకులు పరశురామ్ గారికి మేము రిక్వెస్ట్ చేస్తాం, ఈ విషయాలన్నింటిలో కూడా మీకు ఒకసారి లెటర్ ఇస్తాం సార్. మాకున్న సమస్యలన్నీ మీ పై స్థాయిలకు కూడా మా మా గురించి మీరు మీరు చెప్పగలిగితే మేము చాలా హ్యాపీ, మా జర్నలిస్టులకు ఉపయోగపడినట్టు ఉంటుంది, చాలా సహాయం చేసినట్టు ఉంటుంది సార్. Thank you sir. ఒకసారి అప్పటికి మాట్లాడుకోవచ్చు.
ఇప్పుడు రికార్డ్ అవుతుంది. అయితే వెళ్ళిపోయిన తర్వాత పాస్పోర్ట్ తీసుకుంటే అన్నీ వద్దు, ముఖ ముఖ అవసరం.
రామకృష్ణ గారు వాళ్ళ బర్త్డే.
కూడా చాలా బాగా కష్టపడి మాకు.